Every month, millions of women go through unbearable pain. Yes, you heard it right. Periods టైంలో చాలామంది భరించలేనంత నొప్పిని కూడా భరిస్తూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. Because బాధ్యతల్ని నెరవేర్చుకోవాలి కాబట్టి. ఒకప్పుడు నేను కూడా ఇలాగే severe back pain and abdominal పెయిన్తో చాలా సఫర్ అయ్యేదాన్ని. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ఒక న్యాచురల్ రెమెడీని నేను ఫాలో అవ్వడం స్టార్ట్ చేసినప్పటి నుంచి నా పీరియడ్స్ అనేవి చాలా స్మూత్గా అండ్ పెయిన్ ఫ్రీగా సాగిపోతున్నాయి. ఇప్పుడు నేను ఎటువంటి పెయిన్ని అనుభవించకుండా హ్యాపీగా నేను రెగ్యులర్గా ఎలా ఉంటానో అలా ఉంటున్నాను. పీరియడ్ టైంలో అజ్వైన్ వాటర్ తాగడం వల్ల అజ్వైన్లో ఉండే థైమాల్ కాంపౌండ్ అనేది యూటరైన్ మజిల్స్ని రిలాక్స్ చేస్తుంది. అండ్ అలాగే పీరియడ్స్ టైంలో వచ్చే బ్లోటింగ్, ఇండైజెషన్ ఇష్యూస్ని కూడా సాల్వ్ చేస్తుంది. సో ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే ఫాలో చేసేయండి.